హలో ఫ్రెండ్స్, అందరికీ ఆ శ్రీరాముని కృష్ణ భగవానుని సర్వదేవతల సర్వదేవతల ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. రేపు పదహారో తారీఖున ఇక్కడ జన్మాష్టమి చేస్తున్నారు. రాత్రిపూట అయితే లైటింగ్ పెట్టేశారనమాట. అసలు చూద్దాం గుడి గుళ్ళో ఏం చేస్తున్నారు అని చెప్పి ఈరోజు ప్రొద్దుటే, అందులో స్వాతంత్ర దినోత్సవం కదా, ప్రొద్దుటే అసలు వెళ్ళిపోయాను అనమాట. పా ఒక పావు గంట ముందే, ఆరు గంటలకు ఆరతి మొదలు పెడతారు. అయితే నేను ఒక పావు గంట ముందే వెళ్ళిపోయాను. ఈ గుడి గుడిని గురించి మొదట వీడియోలో పెట్టాను. కానీ గుళ్ళో రేపటి రోజు కోసం అంటే కృష్ణాష్టమి రోజు కోసం ఏం చేస్తున్నారో చూద్దామని చెప్పి గుళ్ళోకి వెళ్ళాను. వెళ్ళంగానే శ్రీరాముల వారిని చూసేసరికి నా కళ్ళమ్మట నీళ్ళు వచ్చేసినాయండి. ఎందుకంటే రాముల వారి మెడలో ఉన్న దండ, రాముల వారికి వేసిన వస్త్రములు, నేను కట్టిన చీర, ఇవన్నీ ఒకే కలర్. నేను ఏ చీర కట్టానో, నా చీర మీద ఏ ఏ రంగులు ఉన్నాయో అవే వస్త్రాలతో అవే దండలతో రాముల వారు కనిపించేసరికి ఎంత ఎంత పుణ్యం చేసుకున్నాను దేవా, ఇద్దరం ఒకే రకమైన బట్టలు వేసుకున్నామా అని ఆనందపడిపోయాను. ఇక్కడ చూసారా, ఈ పూజారి గారు కర్టెన్స్ వేసి ఉన్నాయి. ముందే ఇతను ఆరతి ఆరతి ఇవ్వట్లేదు, లోపల ఏదో పూజ చేస్తున్నారు. పూజ చేసిన తర్వాత శంఖం ఊదుతున్నారు. ఇతను శంఖం ఊదిన తర్వాత శంఖం ఊదుతూ ఉన్నప్పుడు కర్టెన్ తీస్తారు. కర్టెన్ తీసిన తర్వాత ముందు రాముల వారికి సీతమ్మ వారికి ఆరతి ఇస్తూ ఉంటారు. ఆరతి ఇచ్చిన తర్వాత ఆ ఆ అందులో ఉన్న తర్వాత ఆరతి అంతా అయిన తర్వాత మనకి అందులో ఉన్న నీళ్ళని, ఆ అమృత నీళ్ళని మన మన తల మీద జల్లుతారనమాట. నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే తల వంచాలి కదండి, అప్పుడు వీడియో తీయటం అవ్వలేదు. ఆ తర్వాత పూరి జగన్నాథుని విగ్రహాలు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఆ తర్వాత ఇక్కడ కూడా ఆ పూరి జగన్నాథుని శంఖం ఊదుతూ ఉండగా కర్టెన్ తీస్తూ ఉంటారు. ఆ పూరి జగన్నాథుని ఎంత అందంగా ఉన్నారో చూసారా. ఆయన కూడా ఆకుపచ్చ పసుపు బట్టలతో ఎంత చక్కగా కళకళలాడిపోతున్నారో. అతను శ్రీరాముల వారికి ఆరతి ఇస్తూ, పూరి జగన్నాథునికి ఆరతి ఇస్తూ, ఇటు సైడు ఈ దేవుళ్ళందరికీ చూపిస్తూ ఆరతి ఇస్తారండి. తర్వాత అతను నెమ్మదిగా క్రిందకి దిగి విష్ణు భగవానికి కూడా ఆరతి ఇస్తున్నారు. ఇక్కడ విష్ణు భగవాన్ దగ్గర ఉయ్యాల కట్టుంది చూసారా. రేపు పదహారో తారీఖున కృష్ణాష్టమి సందర్భంగా ఆవుని పెట్టారు, గోమాతని పెట్టారు, ఇంకా కృష్ణ భగవాన్ని పెట్టలేదనమాట. తర్వాత ఇంకా బాగా డెకరేషన్ చేస్తారంట. నేను అడిగాను ఎప్పుడు పూజ మొదలు పెడతారండి అంటే పదహారో తారీఖు రేపటి రోజమ్మా, ఈరోజు స్వాతంత్ర దినోత్సవం కదా, రేపు రాత్రి ఏడింటి కాడి నుంచి జనాలు వచ్చి ఇక్కడ కూర్చుంటారు, భజనలు కీర్తనలు జరుగుతూ ఉంటాయి. అర్ధరాత్రి పన్నెండుకి భగవానుడు జన్మిస్తారు కాబట్టి అప్పటి వరకు భజనలు కీర్తనలు సంకీర్తనలు జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత ప్రసాదాలతో భక్తులు తమ ఇళ్ళకి వెళ్తారమ్మా అని చెప్పారు. ఎంత ఆనందంగా ఉందో అసలు. శంఖం ఊదుతూ ఉన్నప్పుడు, ఢమరు వినిపిస్తూ ఉన్నప్పుడు కళ్ళ నుండి వీళ్ళు నీళ్ళు వచ్చేస్తాయండి. మనం ఆ భగవంతుడి దగ్గరే ఉన్నామా, భగవంతుడి సన్నిధిలోనే ఉండిపోదామా అన్నట్టుగా నాకు చాలా కళనీళ్ళు వచ్చేస్తాయి ఆనందంగా, ఆనంద బాష్పాలండి అవన్నీను. ఈ వీడియోని చూస్తున్న వారు మొదటిసారిగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, అతను ఆరతి ఇస్తూ అందరి దేవుళ్ళకి ఆరతి ఇస్తున్నారు. ఆ తర్వాత ఇటువైపు చూడండి, శివునికి ఆరతి ఇస్తున్నారు. ఆ తర్వాత ఇక్కడ వినాయకుడికి ఆరతి ఇస్తున్నారు. ఆ తర్వాత హనుమానుకి, ఆంజనేయ స్వామికి ఆరతి ఇస్తూ, ఆ ఇక్కడ చూస్తున్నారా గేట్ దగ్గర నుంచొని ఏంటి ఆరతి ఇస్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? ఉదయించే సూర్యుడు అనమాట. సూర్య భగవానికి కూడా అతని ఆరతి ఇస్తూ, ఆ తర్వాత ఇటు సైడు ఈ గుడుల కోసం తపన పడిన వారి గురువుల గురించి మంచి ప్రవచనాలు చెప్పిన గురువులు ఫోటోలండి ఇవన్నీ. వీరందరికీ ఆరతి ఇచ్చి ఆ తర్వాత మరలా అతను రాముల వారి సన్నిధి దగ్గరికి వెళ్తున్నారు. తర్వాత చూసారా నెమలి పింఛంతో ఎంత చక్కగా ఆయన దేవుడికి విసురుతున్నారో. ఆ తర్వాత జగన్నాథుడికి కూడా అలాగే చేస్తారు. ఆ తర్వాత అతను కిందకి దిగుతూ అవి తీర్థం అండి, తీర్థము ఆ గిన్నెలో ఉన్నది మిశ్రి అనమాట. అవి తీసుకొని అందరికీ ఇస్తారు. అయితే ముందు ఇక్కడ చెప్పుకోదగ్గది ఏంటంటే ముందు డమరు శంఖంతోనే ఆరతి ఇస్తారు. ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర పళ్ళెం పెట్టేసి ఆ తర్వాత శ్రీరాముల వారి పా పాట, కృష్ణ భగవాన్ పాట పాడుతూ ఉంటారండి.
దేవా
ఒక్కసారి శంఖం డమరు యొక్క వాయిద్యాన్ని వినండి దయచేసి.
రామచంద్ర కీ జై. పవన సుతు హను.
ఆ శంఖం డమరు యొక్క వాయిద్యాన్ని వినండి. అంత చెవులకు, ఎంత కనులకు చెవులకు ఎంత ఆనందంగా ఉంటుందో. ఆరతి ఇస్తున్నంత వరకు డమరు శంఖం ఊదుతూనే ఉంటారు. ఆ తర్వాత అవన్నీ పెట్టేసిన తర్వాత అప్పుడు డమరు వాయిస్తూ శంఖం మొదలెడుతూ ఈ రా రాముల వారి పాటలు, కృష్ణ భగవాన్ పాటలు పాడుతూ ఉంటారండి. జీ జన్మ ధన్యమైపోతుంది. నా వీడియోను చూస్తున్న వారు వాళ్ళ కోటి జన్మల పాపాలు తరించిపోతాయి, అనుకున్నవి నెరవేరుతాయి. ఒక్కటే చెప్తున్నానండి, కలియుగంలో నామస్మరణ చేసుకోండి, దేవుడే మనకి తోడుగా ఉంటారు. నాకు దేవుడు ఇది చేయలేదు అది చేయలేదు అని డిప్రెషన్కి వెళ్ళొద్దు. దేవుణ్ణి పట్టుకొని ఉండండి, ఆయన్ని ఏమీ అనకుండా ఉంటే ఆయన మనం వెంటే ఉంటారు, మనల్ని కాపాడుకుంటూనే ఉంటారు. పూర్వజన్మలో మనం చేసుకున్న కర్మలను బట్టి ఈ జన్మలో మనకి కొన్ని బాధలు కలిగినా వెయ్యి వంతు బాధ ఉన్నా అది మనం వందో వంతే అనుభవించేలాగా భగవంతుడు చేస్తారండి. ఇవన్నీ నేను నా విశ్వాసంతో చెప్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములు. అయితే తీర్థం తీసుకున్న తీర్థము మనకు ఆ మిశ్రీ ప్రసాదం ఇస్తారు, చక్కగా గంధం కూడా పెట్టుకోమంటారు. గంధం పెట్టుకొని తీర్థం ప్రసాదం తీసుకొని నేను ఇంటికి వెళ్ళిపోతానండి. సర్వేజన సుఖినోభవంతు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.